హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Avideshyamala. ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి ఫ్యామిలీ సపోర్ట్ లేకుండా savings చెయ్యగలరా లేదా అనేది ఈ వీడియోలో చూద్దామండి. కంపల్సరిగా ఫ్యామిలీ సపోర్ట్ లేకపోతే కనుక savings చేయటం అనేది చాలా కష్టం. ఎందుకంటే మనం ఎలా చూసుకున్నా సరే మనకు ఇంటి ఖర్చుల కోసం కొంత అమౌంట్ ఇచ్చారు, ఆ అమౌంట్లో మనం ఏదో ఐదు వందలు వెయ్యి రూపాయలు మిగిల్చాం ఒక నెలకి, ఆ డబ్బులు మనం సేవ్ చేద్దాం అనుకుంటాం. బట్ కానీ అట్లా కాకుండా మన హస్బెండ్ కానీ లేకపోతే ఇంట్లో ఉండేవాళ్ళు ఎవరైనా సరే ఆ డబ్బులు ఇంకేం సేవ్ చేస్తావులే ఇటు ఇవ్వు నాకు కావాలి అని చెప్పి తీసుకోవడం, లేకపోతే ఇంకో రకంగా ఇంకో రకంగా అట్లా ఫ్యామిలీ సపోర్ట్ లేకపోతే కనుక మనం ఏది కూడా savings అనేది చెయ్యలేం. కంపల్సరీగా ఇంట్లో వాళ్ళకి సపోర్ట్ ఇవ్వాలి. వాళ్ళ రూపాయి ఏదో వాళ్ళు దాచిపెట్టుకుంటున్నారు, ఉండనివ్వు, రేపొద్దున దేనికో ఒకదానికి ఉపయోగపడిద్ది అనే ఆలోచన వాళ్ళల్లో కూడా రావాలి. అలా రాకుండా ఎంతసేపటికి savings చేయాలని మనం అనుకుంటా ఉంటే అది అవ్వదనమాట. ఎందుకంటే ఎక్కువగా savings విషయంలో జాగ్రత్తగా ఉండేది లేడీసే. ఎందుకు ఏ టైంలో ఏం అవసరం వచ్చిందో తెలియదు, పిల్లలు ఏదన్నా అడుగుతారేమో కొనివ్వాలి, అట్లా ఏదో ఒక రకంగా డబ్బులు దాచిపెట్టాలి అనుకుంటూ ఉంటారు. సో అట్లా మనం అనుకుంటున్నప్పుడు మనకి ఇంట్లో వాళ్ళు సపోర్ట్ చేస్తే ఒక థౌజండ్ రూపీస్ దాచిపెట్టాలనుకున్నది టూ థౌజండ్ అయ్యిద్ది, లేదా త్రీ థౌజండ్ అయ్యిద్ది. అలా కాకుండా మనకి ఏ సపోర్ట్ లేదు, మనమే సేవ్ చేయాలి అనుకుంటా ఉంటే మనం ఎంత సేవ్ చేసినా సరే ఆ డబ్బులన్నీ కరిగిపోవటం తప్పితే మనం ఇంకా ఎంత స్ట్రాంగ్గా ఉండాలంటే ఎంత వచ్చినా సరే మనం తీయకూడదు డబ్బులు అనుకునేంత స్ట్రాంగ్గా ఉంటే మాత్రమే ఎవ్వరు సపోర్ట్ లేకపోయినా కానీ మనం మనీని సేవ్ చేయగలమండి. అట్లా కాకుండా మనం ఎంత స్ట్రాంగ్ అయితే ఉండలేం. ఏదైనా ఒక ఐదుగురున్న ఫ్యామిలీలో ఒక లేడీ అమౌంట్ దాచిపెడుతున్నారు అనుకుందాం, ఇంట్లో ఎవరికి ఏ కష్టం వచ్చినా సరే ముందుండేది ఆమె. పిల్లలు ఏదైనా కొనాలన్నారు, లేకపోతే హస్బెండ్కి నెలాఖరులో చేతిలో డబ్బులు లేవు, లేకపోతే అత్తగారికో మామగారికో దేనికన్నా అవసరం వచ్చింది, ఆ విధంగా చూసుకుంటే ముందుగా నిలిచేది లేడీసే. అంత స్ట్రాంగ్ అంటే నేను చెప్తుంది ఏంటి అంటే అది వేరే విషయంలో అండి, మనం గట్టిగా ఉండాలి డబ్బుల దగ్గర. సో మన డబ్బులు ఖర్చు పెట్టకూడదు అట్లా మనం అనుకోలేం. అలా అనుకోలేం కాబట్టే మనకి ఫ్యామిలీ సపోర్ట్ చేశారనుకోండి, నువ్వు ఒక రూపాయి దాచిపెట్టు నేను ఒక రూపాయి దాచిపె ఇస్తాను అని ఆయన అంటే బాగుంటుంది. అలా కాకుండా మన దగ్గరది కూడా తీసుకుంటూ ఉన్నారనుకోండి, ఇంకా అలాంటప్పుడు మనం ఇంకేం చేస్తాం savings అనేవి. అట్లాంటి ఇళ్లల్లో అస్సలు డబ్బులు పొదుపు చేయలేరు ఎంతగా అనుకున్నా సరే. అందుకనే ఇద్దరు కూర్చొని డిస్కస్ చేసుకోవాలి, ప్లస్ savings importance చెప్పాలి, పిల్లలకి కూడా చిన్నప్పటి నుంచే అర్థమయ్యేటట్టు చెప్పాలి. ఒకళ్ళు ఎవరో ఒకళ్ళు చేస్తే అయ్యేది కాదు సేవింగ్ అనేది. ఫ్యామిలీ మొత్తం ఒక మాట మీద ఉంటేనే అనుకోని ఖర్చుల్ని తట్టుకోగలము, మనకంటూ ఒక భద్రత ఉండిద్ది. ఎప్పుడు ఏది జరిగినా కానీ అమ్మయ్య మనకేం పర్లేదులే ఇది ఉంది అన్నంత ఒక పాజిటివ్ థింకింగ్లో ఉంటాం. అలా కాకుండా ఈరోజు ఒక పదివేలు ఉన్నాయా, ఈ రోజుకి అయిపోయినాయా, లేకపోతే ఈ మంత్కి ఒక యాభై వేలు ఈ మంత్కి అయిపోయిందిగా తర్వాత చూసుకుందాంలే అట్లా అనుకుంటా ఉన్నారంటే కనుక చాలా కష్టమండి. అందుకే అందరూ కలిసి ఒక డెసిషన్ తీసుకోండి, మనం ఇంత సేవ్ చేద్దాం, ఈ విధంగా సేవ్ చేద్దామని ఒక ప్లానింగ్ వేసుకున్నారు అంటే చాలా చక్కగా మీరు చేసుకోవచ్చు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. Thank you for watching.